Welcome to City Daily News. Luxettipet మున్సిపాలిటీలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల అభివృద్ధి పనులకు గాను లక్షెట్టిపేట వాస్తవ్యులు కీర్తిశేషులు కోగంటి రామయ్య జ్ఞాపకార్థం వారి కుమారులు కోగంటి మధుకర్ 5 లక్షల రూపాయల విరాళం అందజేసినట్టు పాఠశాల అధ్యక్షులు నల్మాస్ కాంతయ్య తెలిపారు. 5 లక్షల రూపాయలతో సరస్వతి శిశు మందిర్ పాఠశాల ఆవరణ ప్రహరీ గోడ పనులను మంచిర్యాల జిల్లా సరస్వతి శిశు మందిర్ పాఠశాలల డైరెక్టర్ డాక్టర్ విష్ణువర్ధన్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రబంధకారులు మాట్లాడుతూ, సరస్వతి శిశు మందిర్ పాఠశాల పేద విద్యార్థుల కోసం తక్కువ ఫీజుతో విద్యను అందజేస్తున్నారని, ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని, పాఠశాల అభివృద్ధికి తోడ్పడాలని కోరారు. ఈ కార్యక్రమంలో విరాళదాత కోగంటి మధుకర్, లక్షెట్టిపేట సరస్వతి శిశు మందిర్ పాఠశాల ప్రధాన కార్యదర్శి చింత అశోక్ కుమార్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ పొడేటి శ్రీనివాస్ గౌడ్, శ్రీరామ్మూర్తి, పాఠశాల ప్రధాన ఆచార్యులు లావణ్య తదితరులు పాల్గొన్నారు.
పార్థివాసతి పార్థివాసః దేవా ఇదం ఇదం మే దేవాః సుమనస్సమానో సుమనస్సమానో మే దివి మే దివి దేవాః దివి దివి దేవాః దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘాయు పురుషశ్చతేంద్రియే ఆయుక్షేవేంద్రియే ప్రతిష్ఠిమంత్రాः వేదోక్తం పరిపూర్ణాయుష్యావృద్రస్తు ఆయురారోగ్య ఐశ్వర్యావృద్రస్తు మనోవాంఛాఫలసి.
మున్సిపాలిటీలోని గోదావరి రోడ్లో గల సరస్వతి శిశు మందిర్ లోపల మరి గౌరవనీయులు మాజీ మున్సిపల్ చైర్మన్ గారు నల్మాస్ కాంతయ్య గారి కోరిక మేరకు గౌరవనీయులు కీర్తిశేషులు కోగంటి గారు మరి ఈ యొక్క స్కూల్ కాంపౌండ్ కొరకు 5 లక్షల రూపాయలు ఈరోజు విరాళం ప్రకటించి కాంపౌండ్ వాల్ గురించి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. మరి గొప్ప మనసుతో వారు ఈ యొక్క సరస్వతి శిశు మందిర్కి ఈ యొక్క 5 లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చినందుకు వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఇది ఎప్పటి నుంచో దాదాపు ఒక 30 సంవత్సరాలు 40 సంవత్సరాల నుండి ఇక్కడ సరస్వతి శిశు మందిర్ మరి ఎన్నో అడుదొడుకులను ఎదుర్కొని మరి నిలబడ్డది. ఇప్పుడు ఈ మధ్య కాలం లోపల ఇంగ్లీష్ మీడియం కూడా ప్రారంభించుకున్నాం. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు, పేద ప్రజలు చాలామంది ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా సరి అయిన తక్కువ ధరకే ఇక్కడ విద్య అభ్యసించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఈ సదావకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. ఈ యొక్క విద్యాలయాన్ని వారందరూ కూడా కాపాడుకున్నట్టయితే వారందరికీ కూడా మరి పేదలందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇంకా దాతలు కూడా ముందుకు వచ్చేసి ఈ విద్యాలయాన్ని అభివృద్ధికి అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
శుభదినం. మా గురువుగారైన కోగంటి రామయ్య గారి పుత్రులు మధుకర్ గారు మాకు ఈ యొక్క సహాయ సహకారాలు మా అధ్యక్షుల వారు కాంతయ్య గారు మరియు మా జిల్లా అధ్యక్షులు గారు డాక్టర్ విష్ణువర్ధన్ రావు గారు, మరి వారికి ఈ 5 లక్షలు మాకు ఇచ్చిన వాళ్ళకి 50 లక్షలు కూడా దేవుడు సహాయం చేయాలని మేము కోరుతా ఉన్నాము. ఎందుకంటే ఈ యొక్క స్కూల్కు అన్ని మా కాంతయ్య గారి అన్ని దాతల విధంగానే ఈ యొక్క ఈ డెవలప్మెంట్ జరిగింది. మొన్ననే ఇంగ్లీష్ మీడియం చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వాల్ ఒకటి కంప్లీట్ చేస్తే మాకు చాలా ఈ స్కూల్కి ఎంతో ఇది చేసిన వాళ్ళం అవుతాం. మా మధు గారికి మా స్కూల్ తరఫున, మా ప్రబంధకారి తరఫున, అందరి తరఫున నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై.